పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. కావున సో ఫ్రెండ్స్, అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతులు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో వీడియోలో చాలా క్లియర్గా కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత ఉండి ఇప్పటి వరకు డబ్బులు అనేది తీసుకోవట్లేదో అలాంటి రైతులు చక్కగా ఈసారి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి చాలా చక్కగా పద్ధతిగా ఈ యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి A to Z ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీ మొబైల్లో వీడియో అనేది పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో రైతులకు నిజంగా ఇది శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ పథకంతో పాటుగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి చాలా చక్కగా రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది గ్రామానికి, సిటీకి, పంచాయతీ వైజ్గా చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకం మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ సమయంలోని చాలా చక్కగా ఈ పథకాలకు సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. చాలా చక్కటి అవకాశం అండి. మనకొచ్చి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫిబ్రవరి 28వ తేదీలోగా ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి రైతులకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆర్ఓఎఫ్ పట్టాలు ఏవైతే ఉన్నాయో పోడు పట్టాలు, అలాంటి రైతులకు మనకొచ్చి మార్చి 1వ తారీఖు నుండి 18వ తారీఖు లోపు ఆర్ఓఎఫ్ పట్టాలు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త దరఖాస్తులు అనేది చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ సమయంలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పోడు పట్టా లేదా పొలం పట్టా కంపల్సరిగా పాస్బుక్ అనేది ఉండాలి, అది మన పేరుతో ఉండాలి. ఆధార్ కార్డు కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింకప్ అనేది అయ్యి ఉండాలి.
సో ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్కి లింక్ అయిన ఆధార్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఈ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది, అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసేటప్పుడు ఒక ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఓటీపీని అయితే మరలా అధికారులకైతే మనం చెప్పినట్టయితే వాళ్ళు ఈ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా సక్సెస్గా వాళ్ళైతే పూర్తి చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఈ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించిన new farmer registration. So friends, మనకి కంపల్సరిగా పొలం పట్టా ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు కంపల్సరిగా ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే మీ సమీపంలో ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాల్లోనే దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అంటే ఈ పంటలకు సంబంధించి, వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క స్కీమును అనేది రైతు భరోసా కేంద్రాల్లోనే చాలా చక్కగా రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ఈ సమయంలోని ఖచ్చితంగా ఈ రెండు పథకాలకు సంబంధించి ఏపీలోని ఎవరైతే అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం అయితే మనకి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులు అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది అకౌంట్స్కి అయితే డబ్బులు పడలేదు. సో ఫ్రెండ్స్, చిన్న విషయం అయితే మనం చేసుకోవాలి, అంటే చిన్న పని మనమైతే చేసుకోవాలి. ఈకేవైసీని అనేది కంపల్సరీగా కంప్లీట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా సింపుల్గా మన మొబైల్లోనే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అవ్వచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అవ్వచ్చు, ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే ఏ యొక్క స్కీమ్ పథకానికి సంబంధించిన డబ్బులు వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అయితే జమ అవుతాయి. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ఫిబ్రవరి 24వ తేదీన గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుంది. కావున సో ఫ్రెండ్స్, అర్హత ఉండి ఉన్న ప్రతి ఒక్క రైతులు ఏ విధంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో వీడియోలో చాలా క్లియర్గా కంప్లీట్గా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత ఉండి ఇప్పటి వరకు డబ్బులు అనేది తీసుకోవట్లేదో అలాంటి రైతులు చక్కగా ఈసారి పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి చాలా చక్కగా పద్ధతిగా ఈ యొక్క న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి రైతు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి A to Z ప్రతి ఒక్క చిన్న అప్డేట్ మీ మొబైల్లో వీడియో అనేది పొందడం కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఏపీలో రైతులకు నిజంగా ఇది శుభవార్త అండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ పథకంతో పాటుగా పీఎం కిసాన్ 20 విడత పథకానికి సంబంధించి చాలా చక్కగా రైతు భరోసా కేంద్రాల్లో పనిచేసే అధికారులు అనేది గ్రామానికి, సిటీకి, పంచాయతీ వైజ్గా చాలా చక్కగా అన్నదాత సుఖీభవ పథకం మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు ఈ సమయంలోని చాలా చక్కగా ఈ పథకాలకు సంబంధించి, అంటే అన్నదాత సుఖీభవ పథకానికి మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అంటే కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోండి. చాలా చక్కటి అవకాశం అండి. మనకొచ్చి ఏపీలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫిబ్రవరి 28వ తేదీలోగా ఎవరైతే పొలం పట్టా కలిగి ఉన్నారో అలాంటి రైతులకు న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చేయడం జరిగింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఆర్ఓఎఫ్ పట్టాలు ఏవైతే ఉన్నాయో పోడు పట్టాలు, అలాంటి రైతులకు మనకొచ్చి మార్చి 1వ తారీఖు నుండి 18వ తారీఖు లోపు ఆర్ఓఎఫ్ పట్టాలు అనేది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్త దరఖాస్తులు అనేది చేయడం జరుగుతుంది. కావున అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా ఈ సమయంలోని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోండి. కావలసిన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే పోడు పట్టా లేదా పొలం పట్టా కంపల్సరిగా పాస్బుక్ అనేది ఉండాలి, అది మన పేరుతో ఉండాలి. ఆధార్ కార్డు కంపల్సరిగా ఉండాలి. ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా లింకప్ అనేది అయ్యి ఉండాలి. సో ఫ్రెండ్స్, మొబైల్ నెంబర్కి లింక్ అయిన ఆధార్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఈ పథకాలకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది, అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసేటప్పుడు ఒక ఓటీపీ అనేది మనకి రావడం జరుగుతుంది. ఓటీపీని అయితే మరలా అధికారులకైతే మనం చెప్పినట్టయితే వాళ్ళు ఈ న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చాలా సక్సెస్గా వాళ్ళైతే పూర్తి చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, కంపల్సరీగా వీడియో చూస్తున్న నా సబ్స్క్రైబర్సు, అదేవిధంగా బయట ఆడియన్స్ కంపల్సరీగా వీడియోని లైక్ చేయండి. చాలామంది రైతులకు ఈ వీడియో అయితే వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పీఎం కిసాన్ 20వ విడత పథకానికి సంబంధించిన new farmer registration. So friends, మనకి కంపల్సరిగా పొలం పట్టా ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు కంపల్సరిగా ఉండాలి, ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే మీ సమీపంలో ఏపీలో అయితే రైతు భరోసా కేంద్రాల్లోనే దాదాపుగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించి, అంటే ఈ పంటలకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించిన ప్రతి ఒక్క స్కీమును అనేది రైతు భరోసా కేంద్రాల్లోనే చాలా చక్కగా రిజిస్ట్రేషన్లు అనేది చేయడం జరుగుతుంది. కావున ఈ సమయంలోని ఖచ్చితంగా ఈ రెండు పథకాలకు సంబంధించి ఏపీలోని ఎవరైతే అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క రైతు కంపల్సరిగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, పీఎం కిసాన్ పథకానికి సంబంధించి న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, లాస్ట్ టైం అయితే మనకి పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన నిధులు అయితే కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. చాలామంది అకౌంట్స్కి అయితే డబ్బులు పడలేదు. సో ఫ్రెండ్స్, చిన్న విషయం అయితే మనం చేసుకోవాలి, అంటే చిన్న పని మనమైతే చేసుకోవాలి. ఈకేవైసీని అనేది కంపల్సరీగా కంప్లీట్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్ ఉపయోగించుకొని చాలా సింపుల్గా మన మొబైల్లోనే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకుంటే ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అవ్వచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అవ్వచ్చు, ప్రభుత్వం నుండి రిలీజ్ అయ్యే ఏ యొక్క స్కీమ్ పథకానికి సంబంధించిన డబ్బులు వెంటనే మన యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు అయితే జమ అవుతాయి. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకు వచ్చి ఫిబ్రవరి 24వ తేదీన గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ 19వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలను కంప్లీట్గా రైతుల యొక్క అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది.